హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? Subscribe to my channel Family Bites.
ఇక్కడ బెంచెస్ కనిపిస్తున్నాయి కదా, ఆ, ఇవి డొనేట్ చేస్తారనమాట. ఇవి డొనేట్ చేయాలంటే ఇక్కడ మనమే గవర్నమెంట్కి మనీ కట్టాలి. సో ఎంత కట్టాలో తెలుసా మీకు? గెస్ చేయండి. మన రూపీస్లో కాదు, ల్యాక్స్లో ఉంటుంది. గెస్ చేయండి, లాస్ట్లో చెప్తాను. సో ఇక్కడ కనిపిస్తున్నది కదా, ఈ ట్రీస్ కూడా డొనేట్ చేస్తారు. అది మెమోరియల్ అన్నమాట. ఇక్కడ కనిపించే ట్రీస్ అన్నీ అలా డొనేట్ చేసినవే అనమాట. సో ఒక్కొక్క ట్రీ డొనేట్ చేయాలంటే మనం ఫైవ్ హండ్రెడ్ డాలర్స్ పే చేయాలి గవర్నమెంట్కి, అంటే ఇంచుమించు ఫార్టీ థౌజండ్ రూపీస్. ఇక్కడ బెంచెస్ కనిపిస్తుంది కదా, ఇది కూడా అలాగే డొనేట్ చేశారు. ఆ, ఈ బెంచ్ డొనేట్ చేయాలంటే మనం గవర్నమెంట్కి టెన్ థౌజండ్ డాలర్స్ కట్టాలి. టెన్ థౌజండ్ డాలర్స్ అంటే eight lakh thirty thousand rupees అనమాట. అక్షరాల ఎనిమిది లక్షల పైనే కట్టాలన్నమాట. బెంచ్ని డొనేట్ చేయడమే కాకుండా ఎనిమిది లక్షల పైనే మనం కట్టాలి గవర్నమెంట్కి. ఆ మెయింటెనెన్స్ అంతా గవర్నమెంట్ చూసుకుంటుంది. ఈ ఐడియా బాగుంది, కానీ ఇది ఇండియాలో ఇంప్లిమెంట్ చేస్తే ఎలా ఉంటుందో కింద కామెంట్ చేయండి.
Subscribe to my channel Family Bytes.